మాజీ మంత్రి కురసాల కన్నబాబు వ్యాఖ్యలపై tdp జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ తీవ్రంగా స్పందించారు. కన్నబాబు వ్యాఖ్యల పసలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. అయితే రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడంలో వైసీపీ ముందుంటుందని ఆరోపించారు. నకిలీ మద్యం తయారీలోని వైసీపీ నేతలు ముందున్నారని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో విధ్వంస అనాగరిక పాలన సాగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
విదేశాల్లో కూడా కాదు, అంతరిక్షాల్లో ఉన్నా సరే టెలికాన్ఫరెన్స్ తీసుకుంటాడు మా నాయకుడు. ఎక్కడున్నా సరే మరి అక్కడ పడుకుంటారో లేదో సరే తెలియదు కానీ ఎప్పుడు కూడా ఇంచుమించు రోజుకి రెండు మూడు టెలికాన్ఫరెన్సులు తీసుకుంటాడు ఆయన. అధికారులతో తీసుకుంటాడు, ఇంపార్టెంట్ నాయకులతో తీసుకుంటాడు, మరీ అవసరమైతే కింద స్థాయి నాయకుల వరకు కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది. మోటివేట్ చేసి ముందుకు పంపించే పరిస్థితి ఉంటుంది. ఇద్దరు కూడా లోకేష్ గారు వెళ్ళిపోయారు అన్నారు, chandrababu నాయుడు గారు వెళ్ళిపోయారు అన్నారు, కన్నబాబు గారు మరి అన్నీ తెలిసి ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు తెలియదు కానీ ఆ విధంగా ఎప్పుడూ కూడా ఉండే పరిస్థితే ఉంటుంది మా నాయకులకి ఖచ్చితంగానే. మీ నాయకుల్లాగా ఐదు సంవత్సరాలు కూడా ఏం ప్యాలెస్ అది జగన్ గారిది, తాడేపల్లి ప్యాలెస్లో ఉండిపోయి ఐదు సంవత్సరాల్లోని కూడా ఆ ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు వెళ్ళడానికి హెలికాప్టర్ వాడి, లేకపోతే వైజాగ్ వెళ్తే రెండు మూడు సార్లు నేను ట్రాఫిక్లో కూడా ఇరుక్కుపోయాను. వైజాగ్ ఏంటంటే ప్రోగ్రాం జగన్ గారి ప్రోగ్రాం అన్నారు. ఆ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కూడా అటు ఇటు డేరాలు కట్టేసి జనాలను ఎవరిని కూడా వెళ్ళనివ్వకుండా చేసేస్తే చాలామంది ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు కూడా గొడవ దిగిన పరిస్థితులు వాస్తవం అయ్యి ఆ వచ్చే టైంకి ఆయనకి ఇచ్చే విలువ ఇచ్చే సహజం అది. ఎవరైనా సరే ముఖ్యమంత్రి ఆ టైంకి సకాలంలో చేరాలి కాబట్టి, సకాలంలో పరిపాలన చేయాలి కాబట్టి ప్రతి ముఖ్యమంత్రికి ప్రతి మంత్రికి ఆ ప్రోటోకాల్ ఉంటుంది. ఆ టైంలో తీసుకోవాల్సిన పరిస్థితి నుంచి రేపు ఎప్పుడో వస్తాడంటే ఈ రోజు నుంచి కూడా ట్రాఫిక్ ఆంక్షలు పెట్టేసి.